సో ప్రజెంట్ మన గుంటూరు గురించి అండ్ మన గుంటూరులో ఉన్న మీ గురించి మాట్లాడటానికి ఒక పెద్ద సెలబ్రిటీని చెన్నై నుంచి పిలిపిస్తున్నాం. సో ఆయన కొంచెం కోపం ఎక్కువ, ఏమన్నా చిన్న చిన్న డిస్టర్బెన్స్లు వస్తే ఆయన కొంచెం అలిగేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో దయచేసి ఎవరు ఏం మాట్లాడొద్దు అండ్ కొంచెం సైలెంట్గా ఉండండి, ఆయనకు చాలా కోపం ఎక్కువ. సో మీరు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ఆయన పిలిచేస్తాను. Let's welcome. ఎవర్రా బాత్రూమ్ కడిగి ఉండి ఇచ్చారు స్టేజ్ మీదకి? సార్ సార్ సార్, ఏ మైక్ ఇవ్వయా సార్కే. సార్ ఎవరనుకున్నారు సారు? చెన్నై సార్. నమస్తే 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 సార్, మాట్లాడండి సార్.
నమస్తే నమస్తే. హాయ్ హాయ్
సారే ఇగో మీ అందరికి మళ్ళీ చెప్తాను, సార్ కొంచెం కోపం ఎక్కువ, దయచేసి ఎవరు డిస్టర్బెన్స్ చేయొద్దు మధ్యలో, ఓకే సార్? సారీ మాట్లాడండి సార్, మాట్లాడండి sir.
నువ్వు డిస్టర్బ్ చేయకు, వెళ్ళిపో. Hi hi Guntur, hi
మీ sir మీరు కోపపడుతుంటే, సార్ మీరు కోపపడుతుంటే హీరోయిన్ అనుష్క గారి ఇంట్లో బాత్రూమ్ కడిగేలాగా ఉన్నారు సార్. మాట్లాడండి sir.
hi hi Guntur. అందరికీ మన సంక్రాంతి శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు మన గుంటూరులో మన నగరపాలక సంస్థ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ సంక్రాంతి సంబరాలు చూస్తుంటే చిన్నప్పుడు మా తాతగారు కూడా మా ఊళ్ళో ఇలానే సంబరాలు చేసేవారు. ఆ రోజులు గుర్తొస్తున్నాయి. ఆ రోజుల్లో మా తాతగారు అది
ఒకసారి రైట్ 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 రైట్, కొంచెం లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్.
ఓ ఓకే.
కూర్చో కూర్చో, లే లే లే, లేగు లేగు లేగు, లే. ఆ ప్యాంట్ది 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 సార్.
ఏంట్రా?
మిమ్మల్ని సార్, చిన్నపిల్లడు సుశాంత్ని అంటే చెప్తున్నాను సార్.
ఓహో,
మీరు మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి సార్. సార్ మీరు హీరోయిన్ శ్రీదేవి గారి ఇంట్లో
రే
మాట్లాడండి సార్, మాట్లాడు.
ఓ మా ఇంట్లోనే నేను పీకపు పక్కన పెట్టినా సరే, ఇదన్నీ పక్కన పెట్టండి.
డిస్టర్బ్ చేయొద్దు.
మరి ఆ రోజుల్లో ఈ సంక్రాంతి సంబరాలు ఈ రోజు ఇంత ఘనంగా జరిగాయి. కానీ మా తాత ఉన్నప్పుడు ఎలా జరిగాయి అంటే, ఆ రోజుల్లో మా తాతగారు అది పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరం అనుకుంటా.
సిగ్గులేదురా నీకు? కడుపు అన్నం తింటున్నావా పలావ్ తింటున్నావా? ఎదవా సన్నాసి గాడిద.
ఎవరు ఎవరు బాబు
సార్ ఇంత పెద్ద ఫంక్షన్ జరుగుతుంటే వాడు ఎవడో కారు అడ్డం పెట్టాడు సార్, దానివల్ల మొత్తం ట్రాఫిక్.
అలా కాదే తిట్టేది, నేను తిట్టా. రే దగులు బాచి నాయాలా, అడ్డగాడిదా, సిగ్గులేనుడా,
నాయలా గాడిద, సిగ్గులేనుడా సిగ్గులేనుడా సిగ్గులేదా?
రే కడుపు కన్ను తింటున్నావు, గడ్డి తింటున్నావా, బుద్ధి లేనుడా, రే నీచుడా.
గడ్డి తిన్నావా? బుద్ధి లేనుడా, నీచు నీచుడా నీచుడా. తిట్టండి సార్, మీరు అలా తిట్టండి సార్ అండి, తిట్టండి.
అక్కడికి వచ్చాయంటే ముక్కలు ముక్కలు నరికి పడేస్తా నా కొడక.
నిన్నేరా నల్ల కోటు వేసుకున్నాడా నిన్నే. తిట్టండి సార్, తిట్టండి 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 సార్.
వద్దులేండి, కారు నెంబర్. రే నీ ఉన్న ఇయ్యాలని అయిపోయారు నా చేతుల. రే కారు నెంబర్ చెప్పండి సార్.
Car number double zero double zero.
రే డబల్
తీరా తీరా అడ్డగాడిదా, పోరా అడ్డగా.
ఏ ఆ కారు నాది.
సార్ ఇదా, సారీ సార్, మాట్లాడు మాట్లాడు.
అంటే సెలబ్రిటీ డ్రైవర్ ఇక్కడ దించి వెళ్ళిపోయాడండి.
సార్ ఓకే సార్, ఓకే. మీ మొహానికి డ్రైవర్ ఉన్నాడు సార్?
ఏ
సారీ సార్, మాట్లాడు మాట్లాడు.
అది జరుగుతుంటాయి అప్పుడప్పుడు.
Sir
సరే అవన్నీ పక్క
ఆ, ఆ, ఆది ఆ, ఆది ఏ లేదండి, నేను ఆది లవ్ చేసుకుంటున్నాము. నిన్న ఒక పార్క్ రమ్మని I love you చెప్పమన్నాడు. నా సిగ్గు కదండి, నేను చెప్పనన్నా.
నీకు సిగ్గు
అప్పటి నుంచి నేను ఆ, అప్పటి నుంచి నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదండి. మా ఇద్దరి మధ్య ఒక సాంగ్ ఉందండి, అది కానీ పాడితే ఎక్కడా కూడా నా ఆది పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఆ సాంగ్ పాడమంటారా?
పాడు చెప్పను వాడు.
నువ్వు వస్తావని నేను ఓ రబ్బయ్య సిలుకు చీర కట్టుకుంటుంది, ఓ రబ్బయ్య సిలుకు చీర కట్టుకుంటుంది, ఓ రబ్బయ్య ఓ నాయన.
sir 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 పాపం లోకల్ పోమ్మా. ఆయన ఎవరు ఆయన ఎవరు పని పాటలు లేకుండా అత్తగారు అనుకున్నావా లేకపోతే ఎదవనుకుంటున్నావా?
ఏ అదేమనుకోలేదురా.
సారీ సార్, మాట్లాడండి మాట్లాడండి సార్. ఏ డిస్టర్బ్ చేస్తారు అలా చేయకండి, మాట్లాడు మాట్లాడు.
వెరీ గుడ్, ఆపండి. మరి ఈ సంక్రాంతి సంబరాలు ఆ రోజుల్లో మా తాతగారు, అది పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం అనుకుంటా, ఇలాగే భోగి రోజు ఏం
సార్ మీరు సెలబ్రిటీ,
గుర్తుపట్టాడు.
టీవీలో కూడా వస్తారు.
Yes
అయ్యా
yes,
sir, మిమ్మల్ని చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది sir.
thank you thank you.
Sir మీరు రోజు దూరదర్శన్లో పందుల పెంపకం గురించి భలే చెప్తారు సార్.
పందుల పెంపకం కాదురా, నేను వచ్చేది దూరదర్శన్ కాదు, ఈటీవీ.
సార్ గుర్తొచ్చింది గుర్తొచ్చింది, ఈ టీవీలో వస్తాడు సార్.
గుర్తుపట్టాడు. ఎస్ ఎస్,
సార్ ఈ టీవీలో వంటల ప్రోగ్రామ్ చేస్తారు, అభిరుచి అలాంటిది
వంటల ప్రోగ్రాం కాదురా అది, జబర్దస్త్.
సార్. జబర్దస్త్ సార్, జబర్దస్త్ అప్పారావు గారు.
ఇప్పుడు గుర్తుపట్టాడు. ఎవరా ఆయన కలర్ ఏంటి, నా కలర్ ఏంటి, ఆయన ఏజ్ ఏంటి, నా ఏజ్ ఏంటి, ఆయన కేసు నాకే ఎక్కడ చెప్పు.
అప్పారావు సార్. సార్ మీరు ఎవరు సార్?
వెంకీ మంకీ
వెంకీ మనకి ఆడేవాడు sir. Sir
అడ్డగాడ్రా.
sir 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 మీరు సెలబ్రిటీ అర్థమైపోయింది సార్, నాకు మీ కోపం వచ్చిందంటే. సార్ సార్ మీతో ఒక మంచి ఫోటో దిగుతాను సార్.
ఇప్పుడే వచ్చేసిన మన ప్రియతమ నాయకురాలు రజనీ గారికి మా యొక్క కళాకారుల తరఫు.
ప్లీజ్ సార్, ఒక్క ఫోటో సార్, ఒక్క ఫోటో
ఓకే
సో మరి ఇప్పుడే విచ్చేసిన విడదల రజనీ గారికి మనందరం ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో welcome చేద్దాం. Hearty welcome madam. We are very happy to have you in this wonderful occasion. Thank you so much for coming here. Please continue.
sir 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 ఒక్క photo sir please sir. Sir ఇదిగోండి సార్, పట్టుకోండి సార్.
తప్పదా? సెలబ్రిటీస్కి ఇది ఒక కష్టం అండి. ఓకే ఓకే రైట్.
సార్ ఒక్క సెలబ్రిటీతో ఫోటో కావాలంటే నాకు ఇష్టం సార్. కెమెరా పట్టుకోండి, తీయండి సార్. సెలబ్రిటీతో ఫోటో.
అదేంట్రా నాతో తీయించుకోవా?
మీరు సెలబ్రిటీ, నాది ఫోటో సార్. అది నాకు అది I want that. అదా సార్ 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 వద్దులే సార్, మీరు ఫీల్ అయినట్టున్నారు, మీతో కూడా దిగుతాను సార్. సార్ కొద్దిగా క్లోజ్గా ఉంటుంది, కొద్దిగా చేయండి సార్.
ఓకే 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 ఓకే
సార్ ఇంకా క్లోజ్గా ఉండాలంటే ఆ కాలు కూడా ఏంటి చెప్తా.
కాలేదా?
ఏంటి సార్ మా రత్తాలు కూడా నమ్మడం సార్. ఆ రెండు కాళ్ళు వేసి
రే రే
ఏయ్
Sir sir sir
ఏంట్రా?
కొద్దిగా హైట్లో కనిపిస్తారండి.
ఓకే,
రేయ్
ఇలాంటి చండాలమైన మొహాన్ని ఎక్కడ చూడలేదు.
నిజాలు చెప్తారు సార్ సార్ మీరు మాట్లాడండి సార్ మన ఊరి గురించి.
ఎవడాడు?
మాట్లాడు మాట్లాడు.
Okay okay okay, thank you. మరి ఈరోజు మన గుంటూరులో జరిగేటువంటి ఈ యొక్క సంబరాలు చూస్తుంటే ఆ రోజుల్లో మా తాతగారు,
ఆ, ఆ, సార్ సార్ సార్
thank you, అప్పటి నుంచి గొంతెండిపోతుంది, మీరు ఒక్కరు నన్ను కరెక్ట్ కనిపెట్టారు, thank you.
ఇందాక నుంచి మూత రావట్లేదు సార్, ఎవరు తీస్తారనుకున్నారు? మీరు దొరికారు కదా.
ఏయ్ మూత నేర్చుకున్నాడు అనుకుంటావా?
ఆ, సార్
సార్ సార్
భోగి రోజు
అంకుల్ అంకుల్ మా అమ్మ నాన్న తప్పిపోయారు అంకుల్.
అంకులా రే రే అమ్మ నాన్న తప్పిపోలే, నువ్వు తప్పిపోయి ఏదో ఉన్నారు ఏదో.
లేదు మా అమ్మ నాన్నే తప్పిపోయారు, పిలవండి అంకుల్.
సరే పిలుస్తాను. అయితే అమ్మ పేరేంటి?
అమ్మ
సరే నాన్న పేరు చెప్పు.
నాన్న,
అమ్మ పేరు, నాన్న పేరు?
అమ్మ నాన్న.
ఓకే పిలుస్తాను. మరి ఇక్కడ ఈ బాబు పిలుస్తున్నాను. మరి ఈ బాబు తప్పి ఈ బాబు
ఆ, ఆ, సార్ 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 వాడు నా కొడుకేనండి.
ఏ దాని కొడుకు దాని కొడుకు కదా.
నీ కొడుకు వాడు
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మాట్లాడతాను. అరే ఎవరన్నా వస్తే చంపి పడేస్తే ఇక్కడ. ఏమండి ఎప్పుడొచ్చినా వినేది లేదు. ఈ రోజు మా తాతగారు అప్పుడు ఆ రోజుల్లో సంక్రాంతి సంబరాలు ఎలా చేశారో మీకు చెప్తాను.
అరే లవ్, అరే సార్ ఈ చైరు అవతల అడిగితే నూట యాభై రూపాయలు చెప్తున్నాడు సార్, ఎంత కొనుక్కోవచ్చు?
అది పంతొమ్మిది వందల
రేయ్
సెలబ్రిటీ నేను
అదే సార్,
రే ఆడు చైర్లు అమ్ముకునేవాడు కాదు, మొహం అలాగే ఉంటది. సెలబ్రిటీ చెన్నై నుంచి తెప్పించాం, వెళ్ళు.
అదే సార్ చైర్ ఎంత కొనుక్కోవచ్చు చెప్పండి సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను
చెప్పండి సార్,
ఎవడ్రా? ఎవడ్రా
ఎంతో చెప్పండి సార్,
ఒరే నాకేం తెలుసురా,
సార్. నూట యాభై అడిగారు సార్, వంద రూపాయలు ఇవ్వచ్చా
ఒరే నాకేం తెలుసురా.
చెప్పండి సార్. ఎంతకి ఇవ్వచ్చు?
సార్? ఎంతకి ఇవ్వచ్చు సార్ ఇది?
నూట యాభై అని చెప్పండి.
సార్ నూట యాభై.
మరి ఇవ్వండి సార్, నా దగ్గర లేవు సార్.
ఒరే
ఏ ఇయ్యండి సార్.
మాట్లాడండి సార్ మన ఊరి గురించి
నూట యాభై రూపాయలు దుబ్బుకెళ్ళాడు రా.
మాట్లాడండి సార్, సెలబ్రిటీ అయ్యండి.
ఓకే ఇదంతా పక్కన పెట్టండి. మరి ఆ రోజు భోగి అనుకుంటా మా తాతగారు ఎక్కడెక్కడి నుంచో పాత సామాన్లు అన్ని పోగేసి భోగి మంటల్లో వేశారు. ఆ మంటలప్పుడు ఏం జరిగిందంటే ఫస్ట్ అయ్యే చెప్తాను. అది పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం. మరి మా
ఏ
పిచ్చోడు పోన్లేదు. మరి ఆ పంతొమ్మిది వందల ఎనభై
ఏ
ఏయ్ తీసుకెళ్ళండి. ఓకే వదిలేద్దాం. మరి మా తాతగారు అది పంత రే పిచ్చోడు పట్టించుకోవద్దు మన వల్ల.
ఏయ్
మరి మా తాత అది పంత
ఏయ్
ఆ, సార్ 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 మా గుంటూరులో సగం పిచ్చాడు సార్, వదిలేయండి.
అవునా? మరి పూర్తి పిచ్చోడు ఎవరు?
ఎక్కడ
ఇదే
పోవే.
మీరు మీరు వచ్చి నన్ను ఎందుకురా? పోన్లేదు పాపం పిచ్చోళ్ళు.
ఏయ్
రే
ప్యాంట్ బాగుంది.
Thank you, thank you so much.
నీ మొహమే బాల. మాట్లాడు.
మరి పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం మరి మా తాతగారు సంక్రాంతి ఏమమ్మా ఒకసారి పక్కకి వెళ్ళండి ప్లీజ్. మరి ఇలాగే అది
మాట్లాడు.
పో, పో, పోరా ఇక్కడి నుంచి పో. మరి
అబ్బా ప్యాంటు బాగుంది.
ఎంతమంది చెప్తారు నా ప్యాంటు ప్రోగ్రామ్ అయిపోయి ప్రో- తీసుకో పోరా ఇక్కడి నుంచి పోరా రే.
ఎక్కడ ఏంటి చెయ్యి ఎంత స్ట్రాంగ్ ఉంది, ఏం తింటున్నావు?
ఏమండి మా తాతగారు తర్వాత చెప్తాను.
ఏయ్, రారు.
నడు ఇక్కడి నుంచి.
నాదొక డౌట్ ఉంది, నాదొక డౌట్ ఉంది రా.
ఏంట్రా?
మగాళ్ళందరూ అటు కూర్చున్నారు, ఆడవాళ్ళందరూ ఇటు కూర్చున్నారు, మరి నేను ఎక్కడ కూర్చోవాలి?
ఆ. ఆ.
దా.
ఆ రూమ్ లోకి రా చెప్తా.
అబ్బా నేను రాను.
సార్ ఇదండి మైక్ ఇచ్చాను, ఇంకా పోండి మీరు మాట్లాడొద్దులే కానీ పో పో. సెలబ్రిటీ లేదు బొమ్మలేదు. పా. అరే మా వాళ్ళ గురించి మాట్లాడంటే మా పాప దివి పా. ఉంటారా నువ్వు?
రారా.
Thank you, thank you so much.